దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. చూడండి దేవుని వాక్యాన్ని. దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతూ ఉన్నప్పుడు, దేవుని కార్యాల కొరకు మనం కనిపెట్టుచూ ఉన్నప్పుడు, కొన్నిసార్లు మన జీవితాల్లో ఆలస్యం మన మనసుతో ఆటాడుకుంటూ ఉంటుంది కదండి. సమయం ఆలస్యమైనప్పుడు, దేవుని కార్యాలు మన జీవితాల్లో ఆలస్యంగా జరుగుతూ ఉన్నప్పుడు మన మనసు మీద అవి ఎంతో ప్రభావితాన్ని చేస్తూ ఉంటాయి. అది ఒప్పుకోక తప్పదు. అబ్రహాం లాంటి గొప్ప గొప్ప వ్యక్తులకే అది తప్పలేదు. ఎనభై ఆరవ ఎనభై ఐదవ ఏట శారా అంది, దేవుడు నన్ను పిల్లలు లేకుండా చేశాడు, ఈ హాగరుతో పో అంటే ఆ మాటలకి బలహీనుడైపోయాడు ఒక క్షణం. చూడండి, దేవుడు బలహీనుడని కాదు, కానీ తాను బలహీనుడు అనుకుంటున్నాడు. అయితే ఎంత గొప్ప వ్యక్తులైనా సరే ఏదో ఒక స్టేజ్లో బలహీనమవుతూ వచ్చారు. అయితే దేవుడు ఏం చేశాడంటే వీళ్ళందరినీ మనకు ఒక మాదిరిగా పెట్టాడు, దృష్టాంతములుగా మన ఎదుట విడమర్చి పెట్టాడు. అందుకని దేవుని వాక్యం అంటుంది, ఇదిగో వాళ్ళ జీవితాలు మీరు చూడండి, వాళ్ళ విశ్వాసాన్ని చూడండి, వాళ్ళ ఒడిదుడుకులు మీరు చూడండి, వాళ్ళు వాళ్ళ జీవితాలు వారు ఎదుర్కొన్న శ్రమను చూడండి కదండి. శ్రమ మనల్ని పరీక్షిస్తుంది, శ్రమ మన ఓర్పుని పరీక్షిస్తుంది, మన సహనాన్ని పరీక్షిస్తుంది. మన ఎదుటిన్న అవసరతలు మనల్ని శోధనకు గురి చేస్తూ ఉంటాయి. ఒకటి అయితే ఈ నిరీక్షణ, ఏ నిరీక్షణ? దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టడనే నిరీక్షణ, దేవుడు మనల్ని దాటిపోడు అనే నిరీక్షణ, ఈవెన్ ఎడారిని సైతము నదులుగా ప్రవహింప చేయగలుగుతాడనే నిరీక్షణ, నిరాకారముగా ఉన్న భూమిని సైతం ఆకారంలో తీసుకురాగలుగుతాడనే నిరీక్షణ. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. హల్లెలూయా. చూడండి, మనిషిని నమ్మి దేవుడు ఎన్నోసార్లు సిగ్గుపడ్డాడు, కానీ దేవుని నమ్మి మనిషి ఎప్పుడు సిగ్గుపడలా. ఇది వాస్తవం, మనం రాసుకోవాల్సిన మాట ఇది. మనిషిని నమ్మి ఎన్నోసార్లు ఇదిగో నా పిల్లలు అబద్ధము నాడనేరని పిల్లలని అనుకొని ఆయన వారికి దేవుడు అయ్యాడంట.
కానీ ఆయన సిగ్గుపరిచారు అనేకసార్లు, ఇప్పటికీ సిగ్గుపరుస్తూనే ఉన్నారు. కానీ చూడండి దేవుని వాక్యం, దేవుని నమ్మి సిగ్గుపడ్డాళ్ళు ఎవరు లేరు. ఆయన హత్తుకుని సిగ్గుపడిన వాళ్ళు ఎవరూ లేరు. మన జీవితాల్లో కూడా చిన్న చిన్న సమస్యలు, బలహీనతలు వస్తూ ఉంటాయి. కానీ వాటిని గూర్చి మనం మనోవిచారం కలిగి బలహీనమైపోయి ఆ శ్రమలో, ఆ పరీక్షలో మనం మనం నిరీక్షణ కోల్పోకూడదు. నిరీక్షణ కోల్పోతే విశ్వాసమందు బలహీనమైపోతాం. నిరీక్షించ వాటి యొక్క నిజస్వరూపమే కదా విశ్వాసం. సో నిరీక్షణ ఉండాలి. వేటి యందు నిరీక్షణ ఉండాలి? మన కళ్ళ ఎదుట కనపడని వాటి యందు నిరీక్షణ ఉండాలి. హల్లెలూయా. సో ఇప్పుడు మన కళ్ళ ఎదుట ఏం లేదు. అనేక ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య, ఒకరికి ఆరోగ్యం, ఒకరిది అప్పులు, ఒకరికి బలహీనతలు, ఒకరి కుటుంబం, ఒకరి బిడ్డలు, ఇలా ఏం చెప్పుకుంటా పోతే ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కరికి వింతైన సమస్యలు కూడా వింటా ఉన్నాం. అయితే ఈ నిరీక్షణ, దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టడనే నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మీ సమస్య ఏదైనా కానీ, మీ అవస్థ ఏదైనా కానీ ఈ మాటను గుర్తుపెట్టుకోండి, దేవుడు నన్ను సిగ్గుపరచడు. ఆమేన్. తప్పక దేవుడు మీకు ప్రతిఫలం దయచేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. God బ్లెస్ you all అండి.